Doctor Narayana Group of Institutions and I Create Degree College hundred percent placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
iDream ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ముఖ్యమైన పర్సన్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. రెండు తెలుగు రాష్ట్రాలలో ఆయన ఎన్నో ప్రవచనాలు ఇచ్చున్నారు, ఆధ్యాత్మికంగా ఎన్నో గ్రంథాలు కూడా రచించున్నారండి ఆయన. ఈ దీంతో పాటు ఆయన విద్యార్థులకి మోటివేషన్ క్లాసెస్ కూడా చెప్తుంటారంటండి. దాంతోపాటు మనస్తత్వ శాస్త్రాన్ని కూడా ఆయన చదివారండి. దీనికి సంబంధించి ఆయన ఎన్నో గ్రంథాలను కూడా రచించున్నారు. ఆయన పేరే కర్లపూడి కృష్ణయ్య గారండి. నమస్కారం సార్.
నమస్కారం.
vinayaka పూజ అంటే అందరూ ఎంతో వైభవంగా జరుపుకుంటామండి. అసలు వినాయకుని గురించి, ఆయన విజయాల గురించి కర్లపూడి కృష్ణ గారిని అడిగి తెలుసుకుందామండి.
నమస్కారం అండి. ఈరోజు వినాయక చవితిని అందరం ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాం. ముందుగా vinayaka chavithi శుభాకాంక్షలు. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఈరోజు వినాయక చవితిని అందరూ ఘనంగా జరుపుకోవడంలో ప్రధానంగా వినాయకుడిని పూజించడం, ఆరాధించడం, వైభవంగా శోభాయాత్రలు నిర్వహించడం, నిమజ్జనాలు నిర్వహించడం, అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం, ఇవన్నీ కూడా అందరూ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ చేసుకోవాల్సిందే, భక్తి ప్రధానంగా ఇవి సాగుతూ ఉంటాయి. దీనితో పాటుగా వినాయకుని యొక్క జననం మొదలుకొని ఆయన చరిత్రలో నుంచి ఈనాటి తరం వారు నేర్చుకోవాల్సినవి ఏమన్నా ఉన్నాయని పరిశీలించినట్లయితే, అలా పరిశీలించి వినాయకుడు అందించేటువంటి ఆ విజయ సూత్రాలను మన జీవితంలో ఆచరించినట్లయితే నిజంగా వినాయక చవితిని జరుపుకున్నందుకు ఎంతో ఆనందపడతారు భావితరాల వారు. చాలామందికి వినాయకుడి చరిత్ర తెలియకపోవచ్చు ఈనాటి తరం వారికి, ఎందుకంటే ఆ పురాణాలు ఆ గ్రంథాల పరిచయం కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి పెద్దలుగా మనం వినాయకుడి నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఆయన ద్వారా ఏం గ్రహించి జీవితంలో ముందుకు వెళ్ళాలి అనేది ప్రధానంగా మనం పరిశీలించినట్లయితే, జీవితంలో కష్టాలు అందరికీ వస్తుంటాయి. ఎవరైతే ఆ కష్టాలను ఎదుర్కొని సహనంతో వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్తారో వారు మాత్రమే భవిష్యత్తులో విజయం సాధిస్తారనడానికి వినాయకుడి యొక్క చరిత్ర అద్భుతమైనటువంటి ఉదాహరణ. మీరు గమనిస్తే దేవతామూర్తులలో వినాయకుడు ఎదుర్కొన్నటువంటి కష్టాలు మరెవరు ఎదుర్కొని ఉండరు. ఎందుకు అంటే చిన్నతనంలోనే తండ్రి చేత సంహరించబడడం అదొక పెద్ద విషాద ఘట్టం కదా ఎవరికైనా. తండ్రి చేత సంహరించబడమే కాకుండా ఆ చిన్నతనంలోనే తన తలకు బదులుగా ఏనుగు యొక్క తలని అమర్చడం, అలా ఏనుగు తలని అమర్చుకున్నందువల్ల ఆ బుజ్జి గణపయ్య ఎన్ని అవమానాలు పాలయ్యి ఉంటాడో, ఎన్ని ఇబ్బందులు పడి ఉంటాడో అసలు ఊహించుకుంటేనే మనకు అవగాహనకు వస్తుంది. మరి అలాంటి విమర్శలను ఎదుర్కొన్నాడు, అన్ని కష్టాల్ని భరించాడు కాబట్టి ఈరోజు దేవతామూర్తులు అందరిలో కూడా ప్రథమ పూజ్యుడైనాడు. ఈరోజు ఏ కార్యక్రమం చేసినా ఎందుకు గణపయ్యకి ముందుగా మనం పూజ చేస్తామంటే అన్ని కష్టాలు ఎదుర్కొని వచ్చాడు కాబట్టి. కాబట్టి జీవితంలో ఎవరైతే కష్టాలు ఎదుర్కోవడానికి సిద్ధపడతారో భవిష్యత్తులో విజయం వరిస్తుందనడానికి వినాయకుని చరిత్ర కన్నా గొప్ప సంఘటన మరొకటి లేదు. అదేవిధంగా వినాయకుని యొక్క జననాన్ని మనం పరిశీలిస్తే అందరికీ తెలిసిన కథే. పార్వతీమాత స్నానాల గదికి వెళ్తూ సున్నిపిండితో పసుపుతో కలిపి ఒక చిన్న బాలుడిని తయారు చేసింది. ఆ బాలుడికి ప్రాణం పోసింది. పోసి ఆ బాలుడికి ఒక బాధ్యతను అప్పగించింది. అదేంటి అంటే స్నానం పూర్తయ్యేంత వరకు ఎవరిని లోపలికి అనుమతించకూడదు అన్నది ఆ కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని ఎంత అద్భుతంగా ఆ వినాయకుడు, ఆ బుజ్జి గణపతి నిర్వహించాడంటే చివరికి తన కన్న తండ్రి అని తెలియకపోయినా పరమశివుడు వచ్చి దారిమ్మన్నా కూడా నేను ఇవ్వను అని నిరాకరించాడు. అంటే ఆ కర్తవ్య పాలన చేసినందువల్ల చివరికి తన ప్రాణాన్నే పోగొట్టుకున్నాడు. అయినా కూడా జంకలేదు. కాబట్టి ఒక కర్తవ్యాన్ని మనం తీసుకున్నప్పుడు, ఒక బాధ్యతను మనం తీసుకున్నప్పుడు ఆ బాధ్యతని ఏ విధంగా నిర్వర్తించాలనడానికి వినాయకుడి కంటే ఆదర్శం మరొకరు లేరు. ఈరోజు ఎన్నో ఉద్యోగాలు చేస్తుంటాం, ఎన్నో వ్యాపారాలు చేస్తుంటాం, ఒక బాధ్యతను తీసుకుంటాం. ఆ బాధ్యతను నిర్వర్తించే క్రమంలో ఏదైనా చిన్న అడ్డంకి వచ్చిందంటే, సమస్య వచ్చిందంటే బెంబేలు ఎత్తిపోయి మనం దాంట్లోంచి పక్కకు వచ్చేస్తూ ఉంటాం. అలా కాదు, చిన్న వయసులోనే పెద్ద బాధ్యతని తల్లి నిర్వర్తి తల్లి అప్పగిస్తే ఆ బాధ్యతని నిర్వర్తించి ఈరోజు చరిత్రలో నిలబడిపోయాడు. కాబట్టి కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో వచ్చే కష్టాలని ఎదుర్కోవాలి అనడానికి వినాయకుడి యొక్క జననమే గొప్ప ఉదాహరణ. ఆ విధంగా చూస్తే మరొక ఘట్టాన్ని తీసుకున్నట్లయితే గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలి అన్నటువంటి ఒక సందర్భం వచ్చినప్పుడు పరమేశ్వరుడు తన ఇద్దరు కుమారులైనటువంటి వినాయకుడికి సుబ్రహ్మణ్య స్వామికి ఒక పోటీ పెడతారన్న విషయం అందరికీ తెలిసిన కథే. అంటే లోకాన్ని ఎవరైతే ముందు చుట్టి వస్తే వారికి గణాధిపత్యం ఇస్తాం. ఆ పోటీ పరీక్ష పెట్టిన తర్వాత ఈయనకేమో చిన్న ఎలుక వాహనం, ఆయనకేమో మయూర వాహనం, నెమలి వాహనం, చాలా వేగంగా పరిగెత్తుతుంది. ఎప్పుడైతే ఆ పోటీ గురించి విన్నాడో కార్తికేయుడు సుబ్రహ్మణ్య స్వామి, వెంటనే నెమలి వాహనం ఎక్కి పరిగెత్తాడు. కానీ వినాయకుడు బుద్ధితో ఆలోచించాడు. బుద్ధితో ఆలోచించి తనకున్న ఎలుక వాహనంతో సుబ్రహ్మణ్య స్వామితో పోటీ పడడం అసంభవం. అందువల్ల శరీర బలంతో పాటుగా బుద్ధిని జోడించకపోతే కొన్ని విషయాల్లో మనం ఓడిపోతాం. అప్పుడు ఏం ఆలోచించాడు? లోకాన్ని చుట్టి రావడం కంటే తన తల్లిదండ్రుల చుట్టూ తిరగడమే భావ్యం అనుకున్నాడు. ఎందుకంటే లోకంలో తల్లిదండ్రుల కన్నా పూజనీయులు ఇంకొకరు లేరు. అందుకనే శాస్త్రం ఏం చెప్తా ఉంది? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. కాబట్టి శాస్త్రమే తల్లిదండ్రులకి, అమ్మకి మొదటి స్థానం ఇచ్చింది. కాబట్టి తల్లిదండ్రులని విస్మరించి ఈరోజు అనాథాశ్రమాల్లో ఉంచేటువంటి ఆ బిడ్డలకి vinayaka chavithi గొప్ప గుణపాఠం. తల్లిదండ్రులను పూజించకుండా నువ్వు కోట్లు సంపాదించినా ప్రయోజనం లేదు. తల్లిదండ్రులకి పట్టెడు అన్నం పెట్టకుండా నువ్వు ఎన్ని దాన ధర్మాలు చేసినా ప్రయోజనం లేదు. తల్లిదండ్రులను విస్మరించి ఇలాంటి వేడుకలు వైభవంగా జరిపినా ఎలాంటి పుణ్యం నీకు రాదు అని ఆ చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి ఒక వ్యక్తి పూజించాల్సిన మొట్టమొదటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే కనుక తల్లిదండ్రులే. తల్లిదండ్రులు మించినటువంటి దేవతా స్వరూపాలు కూడా లేరు. కాబట్టి దేవుళ్ళను ఒక తక్కెట్లో పెట్టి అమ్మని నాన్నని ఒక తక్కెట్లో పెడితే ఎవరి వైపు మనం మొగ్గుతామంటే అమ్మ నాన్న వైపే మొగ్గాలి, ఆ తర్వాతనే దేవుడు. ఈ యొక్క గొప్ప విషయాన్ని వినాయకుడు తెలియజేశాడు. వినాయకుడు సింపుల్గా అమ్మ నాన్న చుట్టూ తిరిగేశాడు. ఆయనేమో కార్తికేయుడేమో నెమలి వాహనం ఎక్కి లోకానంతా చుట్టూ వచ్చేసరికి ఈయన విజేతగా మారాడు. తల్లిదండ్రులను పూజించాడు కాబట్టి, గౌరవించాడు కాబట్టి ఈరోజు అగ్రపూజని ఆయన అందుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఆ సందర్భంలో తల్లిదండ్రులు మించినటువంటిది ఇంకొకటి లేదన్న విషయం కూడా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా వినాయకుడి యొక్క ఆకారాన్ని మనం పరిశీలిస్తే అదొక విచిత్రమైన ఆకారం, సాధారణంగా ఉన్న అసహజంగా ఉన్నటువంటి ఆకారం. ఆకారం ఎందుకని ఆ విధంగా వినాయకుడి తలతో దర్శనమిచ్చాడు అంటే కథ పక్కకి పెడదాం. ఎందుకంటే బాలుడి యొక్క తలని నరికిన తర్వాత ఉత్తర దిక్కుగా ఉన్నటువంటి ఏ ప్రాణి యొక్క తలనైనా తీసుకురమ్మని చెప్పి పరమశివుడు ఆజ్ఞాపించడం, గనులు వెళ్ళి ఉత్తర దిశగా ఉన్నటువంటి నిద్రిస్తున్నటువంటి ఆ గజరాజు యొక్క తలను నరికి ఆ బాలుడికి అమర్చడం, ఇది పక్కన పెట్టినట్లయితే అలా ఏనుగు తలని పెట్టడంలో అలా ఏనుగు తలని పెట్టడంలో ఏదైనా ఔచిత్యం ఉందా ఉంటే అద్భుతమైన విషయాలు నేర్చుకోవచ్చు. ఉదాహరణకి పెద్ద తల ఏం సూచిస్తుందంటే పెద్ద ఆలోచనలు చేయాలి, బిగ్ డ్రీమ్ అంటారు. పెద్ద పెద్ద కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోవడానికి ప్రయత్నించడాన్ని అబ్దుల్ కలాం గారు చెప్పినటువంటి ఆ గొప్ప విషయం ఇక్కడ మనం గుర్తు చేసుకోవచ్చు. అంటే గొప్ప గొప్ప ఆలోచనలు చేయాలి. ఆలోచనలు ఎప్పుడు విస్తృతంగా ఉండాలి, విశాలంగా ఉండాలి. సంకుచితమైనటువంటి ఆలోచనలతో నువ్వు విజయాన్ని సాధించలేవు.
కాబట్టి పెద్ద ఆలోచనలు చేయమని చెప్పి ఆ పెద్ద తల సూచిస్తుంది. అదేవిధంగా వినాయకుడికి ఉన్నటువంటి ఆ తీవ్రమైనటువంటి తీక్షణమైనటువంటి ఆ నేత్రాలు ఏం సూచిస్తున్నాయంటే, ఏదైనా ఒక పనిలో విజయం సాధించాలంటే తీక్షణమైనటువంటి ఏకాగ్ర దృష్టి మనకు ఉండాలి. ఆ విధంగా ఒక పని మీద ఫోకస్ పెట్టగలిగితేనే ఏ పనిలోనైనా విజయం సాధించవచ్చు అని ఆ మహానాయకుడు మనకు తన తీక్షణమైనటువంటి తీక్షణమైనటువంటి నేత్రాల ద్వారా తెలియజేస్తున్నాడు. ఎందుకంటే లోకం విశాలంగా ఉంటుంది, కానీ నీ చూపు మాత్రం దేని మీద ఉండాలి అంటే కన్నా నువ్వు ఏ కర్తవ్యాన్ని అయితే ఎత్తుకున్నావో, ఏ బాధ్యతనైతే తీసుకున్నావో, ఏ వృత్తినైతే చేస్తున్నావో దాని మీదనే ఉండాలి. మనకు సూర్యరశ్మి గురించి తెలుసు. కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా సూర్యుడి యొక్క వేడి భూగోళం మీద పడుతూ ఉంది. కానీ ఎప్పుడైతే మనం ఒక భూతద్దం ద్వారా ఆ వేడిని ఒకదాని వైపే ఫోకస్ చేశామో ఆ కాగితం కూడా కాలిపోయినటువంటి ప్రయోగాలు చిన్నతనం నుంచి మనం చేస్తున్నాం. కాబట్టి చేసే పని మీద తీవ్రమైనటువంటి దృష్టి ఉండాలి అన్నది వినాయకుడి నుంచి మనం నేర్చుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే చెవులు, పెద్ద చెవులు ఇచ్చారు, వినాలి. ఇప్పటి కాలంలో వినడం తగ్గిపోయింది. పెద్దల మాట వినడం లేదు, గురువుల మాట వినడం లేదు. ఈ రాబోయే తరం ఇంకా ఎలా ఉంటుందో భయం వేస్తూ ఉంటుంది. ఎవరి మాట వినడం లేదు. I know syndrome, నాకు తెలుసు అనేటువంటి వ్యాధి ప్రబలిపోతూ ఉంది ఇప్పటి తరంలో ముఖ్యంగా. కాబట్టి వినాయకుడి నుంచి ఏం నేర్చుకోవాలంటే వినాలి, పెద్దలు చెప్పిన మాట వినాలి, గురువులు చెప్పిన మాట ఇవ్వాలి, గురువులు చెప్పిన మాట వినాలి. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్, కానీ కళ్ళ నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిళో సుమతి అన్నట్టుగా వినడం నేర్చుకోవాలి. వింటేనే నువ్వు స్పందించగలవు. అదేవిధంగా నవవిధ భక్తుల్లో మొట్టమొదట శ్రవణానికే ప్రాధాన్యత ఇచ్చారు. శ్రవణం తర్వాతే మిగతావన్నీ కూడా. కాబట్టి ఎవరైతే ఎక్కువగా వింటారో వాళ్ళు ఎక్కువగా నేర్చుకుంటారు. కాబట్టి ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలి. ఇది వినాయకుడి యొక్క ఆకారం నుంచి మనం నేర్చుకోవచ్చు. ఇదే కాకుండా అనేక విషయాలు ఉన్నాయి, మనం క్లుప్తంగా చెప్పుకుంటున్నాం కాబట్టి వినాయకుడు ఆకారం నుంచే మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. ఇంకా ముఖ్యమైనది వినాయకుడి యొక్క వాహనం. అంత పెద్ద భారీ శరీరం ఏంటి, అంత చిన్న వాహనం మీద ఎలా కూర్చోగలుగుతున్నాడని ఈనాటి తరానికి అనేక సందేహాలు ఉంటాయి. అదొక తమాషాగా అనుకుంటారు, కానీ వాస్తవానికి వినాయకుడికి అష్టసిద్ధులు స్వాధీనం అంటారు. అష్టసిద్ధులు ఏవైతే ఉన్నాయో అవి వినాయకుడికి సొంతం. ఆ అష్టసిద్ధులలో ఒకటి లఘిమ అనేటువంటి సిద్ధి. ఈ లఘిమ అనేటువంటి సిద్ధి వల్ల వినాయకుడు తన శరీరాన్ని దూది పింజంత తేలికగా చేసుకోగలిగినటువంటి సమర్థుడు. కాబట్టి ఎలుక మీద ఆయన హాయిగా కూర్చోగలడు, ఆయనకి ఆ శక్తి ఉంది, సిద్ధి ఉంది కాబట్టి. కాబట్టి అదొక కారణం. అది కాకుండా వ్యక్తిత్వ వికాస కోణంలో మనం పరిశీలించినట్లయితే ఎలుక దేనికి చిహ్నం అంటే చంచలమైనటువంటి మనసుకి చిహ్నం ఎలుక. అది ఒక ఒక చోట కుదురుగా ఉండదు, అది వెళ్ళిపోతూ ఉంటుంది, ఇటు అటు వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ పని అయితే చేయకూడదో ఆ పనే చేస్తుంది. తన వల్ల అనేక మందికి ఇబ్బంది కలిగిస్తూ ఉంది. అది ఎలుక యొక్క సహజ లక్షణం, మనసు యొక్క సహజ లక్షణం కూడా అదే. కాబట్టి ఆ చంచలమైన మనస్సుని ఎవరైతే నియంత్రించగలరో వారే విజేత.
విశ్వ విజేత కావాలన్నా లేదా నువ్వు చేసేటువంటి పనిలో విజయాన్ని సాధించాలన్నా మొట్టమొదట చంచలమైనటువంటి ఆ మనస్సుని నువ్వు కంట్రోల్ చేయాలి. కాబట్టి వినాయకుడు ఆ చంచలత్వమే ప్రధానంగా కలిగినటువంటి ఆ మూషికాన్ని, ఎలుకని ఆయన నియంత్రిస్తూ ఉన్నాడు. అలా నియంత్రించడం అనేది గొప్ప విజయ సూత్రం. ఎవరైనా సరే ఎవరైతే మనసుని జయిస్తారో వారే విజేత. చాలామంది విజయం సాధించలేకపోవడానికి, ఫెయిల్ కావడానికి ప్రధానమైన కారణం వారి మనసే. కాబట్టి అంటారు, నీ మనసే నీ శత్రువు, నీ మనసే నీకు మిత్రుడు. మన మనసును మనం కంట్రోల్ చేయడం నేర్చుకుంటే ప్రపంచాన్ని జయించేసినట్టే, ప్రపంచం మన పాదాక్రాంతం అవుతుంది. కాబట్టి చరిత్రలో విజయం సాధించిన వారందరికీ ఉన్నటువంటి గొప్ప గుణం ఏంటంటే వారి మనసు, వారి బుద్ధి, వారి మనసు, వారి బుద్ధి వారి నియంత్రణలో ఉంటుంది. కాబట్టి ఎలుకని స్వాధీనం చేసుకో, కాబట్టి ఎలుక చంచలత్వానికి నిదర్శనం. ఆ చంచలత్వమైనటువంటి ఆ ఎలుకని నియంత్రణలో ఉంచుకోవడం అంటే చంచలత్వమైనటువంటి మనసును కూడా నియంత్రణలో ఉంచుకోవడం అన్నది. ఈ విధంగా మనం పరిశీలిస్తూ పోతే vinayaka chavithi నాడు కేవలం పూజలు చేయడం, వైభవంగా ఆరాధనోత్సవాలు చేయడంతో పాటుగా మన పిల్లలకి ఈ ప్రాశస్తాన్ని చెప్పాలి. ఏ దేవతామూర్తి అయినా సరే తనను నమ్మినటువంటి భక్తులను ఉద్ధరించడానికే వస్తారు భూమి మీదకి. అలా ఉద్ధరించడానికి వచ్చేటప్పుడు వారు చేసేటువంటి బోధనలతో పాటుగా వారి చరిత్ర కూడా మనకు ఎన్నో విషయాలు చెప్తుంది. ముఖ్యంగా వినాయకుడు తన ఆకారం ద్వారా, తన జననం ద్వారా, తన వృత్తాంతం ద్వారా ఇన్ని విషయాల్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆనందంగా vinayaka chavithi జరుపుకోవడంతో పాటుగా ఈ విషయాలను కూడా మీరు గ్రహించి మీ పిల్లలకి నేర్పించి రాబోయే తరాలకి వినాయకుడి యొక్క గొప్పతనాన్ని, ఆయన మనకు నేర్పించినటువంటి గొప్ప వ్యక్తిత్వ వికాస సూత్రాలని మీరు మరలా మరలా పిల్లలకి చెప్పినట్లయితే గనక ఆరాధనా భావంతో పాటుగా లాభం పొందేటువంటి అవకాశం కూడా ఉంటుందని తెలియజేస్తున్నాం. నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.